Sai wood ఇండస్ట్రీలో ఇన్సైడ్ ఉన్నాం మనం. దాదాపుగా కంప్రెషరు, తర్వాత మిషనరీసు, ఫర్నిచరు మొత్తం టోటల్ కూడా కాలిపోవడం జరుగుతుంది. ఇంకా కూడా పొగలు వస్తున్నాయి. ఇది చాలా టైం తీసుకునేట్టు జరిగినట్లు మనకు అర్థమవుతా ఉంది. ముఖ్యంగా దీన్ని మనం గమనించుకుంటే ఇంకా కూడా అక్కడ మంటలు వస్తున్నాయి. ఇక్కడ మనం అంతా అబ్జర్వేషన్ చేయడం జరిగింది. ఇది కూడా ఈ రూమ్లో కూడా ఇంకా మంటలు వస్తూనే ఉన్నాయి. ఇంకా మొత్తం కాలిపోయింది. ఇది దాదాపుగా చాలా టైం తోటి కాలిపోయినట్టు మనకు అర్థమవుతా ఉంది. ఈ బండలు అన్నీ కూడా నుజ్జు నుజ్జు అయిపోయినాయి మంటలకు. ఇది షాక్ ఎక్కువైపోయి ఆటోమేటిక్గా టోటల్ ఇంకా కూడా కాలిపోతూనే మండుతూనే ఉంది. వర్షం పడుతూ ఉన్నా కూడా. Saiwood industry మనకు ఇక్కడ ఒక ఫోటో కనిపిస్తుంది. Sai wood industry proprietor N Jangareddy. ఇవన్నీ ఫుడ్ ఉన్నట్లు కనిపిస్తుంది. ఇదంతా మనం గమనిస్తే ఇదంతా లోపల కూడా కాలిపోవడం జరిగింది. ఇక్కడ ఇక్కడ కంప్రెషర్ ఒకటి కనిపిస్తుంది. అట్లనే ఇక్కడ మిషన్స్ కూడా మనకు మిషన్స్ అంతా కూడా కాలిపోవడం జరిగింది. ఈ అంతా ఇంత జరిగింది. ఇది చాలా దీనికి టైం పట్టినట్టు మనకు అర్థమైపోతుంది. ఇది కంప్రెషర్ మొత్తం కాలిపోయింది. ఇదంతా మనం గమనిస్తున్నాం. మిషనరీస్తో పాటు ఫర్నిచర్, సోఫా సెట్లు, డైనింగ్ టేబుల్స్, రకరకాలైనవి కూడా మనకు ఇదంతా కూడా కాలిపోవడం జరిగింది.
इधर का भी निकालो इधर।
Okay okay. ये भी चलेगा और क्या हुआ जी?
इसमें तो बहुत सारे पलंग थे।